నాగనాథ్ గారు, ఈ షష్టగ్రహ కూటమి గురించి మాట్లాడుతూ ఉన్నాం. చాలా మంది ఆల్రెడీ మనం మాట్లాడి ఉన్నాం. చాలా మంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు రాసులు, ఈ రాసుల వారైతే అసలు కదలొద్దు, ఇల్లు కదలొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడినా మీకు ప్రాబ్లమ్, ఇలాంటివి చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి.
అవును.
సో simha rasi గురించి, అసలు రాసే simha rasi అందరూ చాలా వరకు నేను మాట్లాడినంత వరకు చాలా వరకు simha rasi ని చాలా ప్రత్యేకంగా చూస్తారు. simha rasi లో పుట్టడం ఒక గొప్ప విషయంగా భావించే వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటారు? అసలు simha rasi వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఆ రంగాల్లో ఉండేవాళ్ళు మామూలుగా విద్యారంగం కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఆ మనకి బిజినెస్ రంగం వాళ్ళకి ఈ ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది వాళ్ళ మీద? ఎవరు ఎక్కువగా జాగ్రత్తలు వహించాలంటారు? మార్చుకోవాల్సిన లక్షణాలు ఏమిటి చెప్పండి.
ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి ఈ simha rasi వాళ్ళకి అష్టమ భావంలో అవుతుంది. అష్టమ భావం అవుతుంది simha rasi వాళ్ళకి. అయితే వీళ్ళకి ప్రధానంగా అష్టమ భావము అంటే చాలామంది ఆయుష్, ఆరోగ్యము, అకాల మృత్యువులు, లేకపోతే యాక్సిడెంట్లు అవ్వడం, ఇట్లాంటివి కూడా చాలా మటుకు కూడా నేను చూశాను వీడియోలు. అష్టగ్రహ కూటమి షష్టగ్రహ కూటమిలో simha rasi వాళ్ళకి అష్టమ భావానికి వచ్చినప్పుడు ముఖ్యంగా simha rasi వాళ్ళు ఎందుకు ఈ ఏరియాని టచ్ చేయాలనేది కూడా చెప్తాను. simha rasi వాళ్ళు కూడా చాలా సున్నిత స్వభావులు, చాలా సృజనాత్మకంగా, చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు. మీరు simha rasi అంటేనే మీకు ఒక పర్టికులర్ పాయింట్ వస్తుంది. They are very creative people, very <clears throat> creative, very fun making, most spontaneous humour, and at the same time they are they are the most ideal person, they are the most beautiful people to communicate with this world.
Okay, ideal ideal persons కూడా. right.
అంటే ప్రపంచంతో ఎప్పుడు కలిసి తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడంలో వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రై చేసే ప్రయత్నంలో ఉన్నట్టు ఉంటుంది వాళ్ళ యాటిట్యూడ్. వాళ్ళ యాటిట్యూడ్ అట్లా తయారు చేసుకోరు మేడం వాళ్ళు, వాళ్ళు అది డిఫాల్ట్ నేచర్ అది.
ఓకే.
సో వీళ్ళు ఎక్కువగా ఏదన్నా ఒక ఒక సిద్ధాంతాన్ని తయారు చేయడానికి ఇష్టపడతారు వీళ్ళు. They want to innovate, they want to create. ఇప్పుడు నీ మొబైల్ ఫస్ట్ తయారు చేసిన వాడు is a pioneer. ఆ తర్వాత వంద కంపెనీలు వచ్చినాయి, కానీ ఎవడు ఫస్ట్ సృష్టించాడో ఆ క్రెడిట్ కావాలి వాళ్ళకి. వాళ్ళు ఇట్లా అందరినీ ఫాలో అయిపోయి గుంపులో గోవింద జీవితం వాళ్ళకి ఇష్టం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ అందరి దృష్టికి వస్తూ అందరిని ఆకర్షింపబడేలాగా వీళ్ళ జీవన విధానం, వీళ్ళ వస్త్రాలంకరణ ఇవన్నీ కూడా అలానే ఉంటాయి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అలానే ఉంటారు.
రైట్.
వీళ్ళు సున్నిత స్వభావం ఉండడం వల్ల ఈ షష్టగ్రహ కూటమి యొక్క విషయంలో వీళ్ళు ఏం ఏమి ఆలోచిస్తే బాగుంటుందో కూడా మనం డిస్కస్ చేస్తే
చెప్పండి.
ముఖ్యంగా వీళ్ళకి అతి సున్నితమైన మనస్తత్వం ఉండడం వల్ల వీళ్ళ జీవితంలో ఎక్కువగా జీవిత భాగస్వామికి సంబంధించినవి. ఎందుకంటే అష్టమం అంటే మాంగళ్య స్థానం అని కూడా అంటారు. ఈ మాంగళ్య స్థానం అంటే అంటే జీవిత భాగస్వామి, ఈ కుటుంబానికి సంబంధించింది. అందులో అందులో వీళ్ళకి అక్కడ ఈ రాశ్యాధిపతి కూడా అక్కడే షష్టగ్రహ కూటమిలో ఉన్నాడు, రవి.
ఉమ్. ఉమ్.
అయితే ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఇది దీనివల్ల ఒక యోగం వస్తుంది, ఈ యోగం ఉంటుంది, ఈ యోగం వల్ల వీళ్ళు ఈ సంవత్సరంలో చాలా ఉన్నతమైన స్థానానికి వచ్చేస్తారు, అద్భుతాలు చేస్తారు అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అనుభవంతో కొంత నా ఇంట్యూషన్తో నా నేను చెప్పేది ఏంటంటే, మన పూర్వీకులు సిద్ధాంతులు జ్యోతిష్యులు అందరూ కూడా రాజులు పాలించే కాలంలో రాజుల యొక్క అహంకారాన్ని సంతృప్తిపరచడం కోసమో లేదా రాజు రాజుగారిని దువ్వడం కోసమో కొన్ని పదాలు జత చేసి ఉంటారు.
ఉమ్.
ఆ మీకు ఈ యోగం ఉందండి, ఆ యోగం ఉంది అని చెప్తే రాజు ఎలానా మూర్ఖుడు ఉంటాడు, చెప్పిన మాట వినడు కాబట్టి చాలా మటుకు.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళ వాళ్ళ ఆత్మసంతృప్తి కోసం కొన్ని కొన్ని చెప్పుంటారు.
ఉమ్.
నిజంగా నేను చాలామందిని చూశాను సింహరాశిలో పుట్టిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఎదుటి వ్యక్తుల్ని నమ్మి లేదా వీళ్ళ డబ్బు ఇంకొకళ్ళకి ఇచ్చి సహాయం చేసి మోసపోయిన వాళ్ళే పది మందిలో ఎనిమిది మంది చూశాను.
ఉమ్. ఓకే, అంటే వీళ్ళు ఎక్కువగా మోసపోతారు, అంటే నమ్మకంతో మోసపోతారు.
ఇప్పుడు వాడు స్నేహితుడు స్నేహితుడు వాడు సమస్యలో ఉన్నాడు, ఆ స్నేహితుడు వచ్చి అడగాల్సిన అవసరం లేదు, ఈయనే ముందర కనిపెట్టేస్తాడు.
ఉమ్. ఉమ్. ఈయనే వెళ్తాడా ముందుకి?
మీరు గుర్తుపెట్టుకోండి, సింహరాశిలో వాళ్ళు they are very good mind readers.
అయ్యో. <chuckles> ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ ప్రొఫెషన్లో సైకాలజీ ప్రొఫెషన్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఉమ్.
Because వాళ్ళు మీతో మాట్లాడుతుంటారు, మీతో పని చేస్తుంటారు, మీ మైండ్ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు.
ఉమ్.
సో అది ఆ నేచర్ వీళ్ళకు ఉండడం వల్ల ఎదుటివాడి సమస్యని చెప్పకుండానే తెలిసేసుకొని వాళ్ళకి సహాయం చేస్తారు. మెయిన్ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ముందుండేది ఒకటి ఫిజికల్ ఫిజికల్ హెల్ప్కి రెడీగా ఉంటారు.
సహాయానికి. <clears throat> ఉమ్.
ఎప్పుడైనా ఫిజికల్ హెల్ప్ రెడీ, ఎక్కడికంటే అంటే ఎక్కడ వస్తారు.
ఉమ్. ఓకే.
రెండోది ఫైనాన్షియల్ హెల్ప్కి రెడీగా ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు జీవితంలో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి ఒక డొమైన్, ఒక ఆస్పెక్ట్ ఏంటి అంటే అది ఫైనాన్షియల్ స్టెబిలిటీ.
అయ్యో రామ.
సో వీళ్ళు ఫైనాన్షియల్ స్టెబిలిటీ లైఫ్లో ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాల్లో చాలా మటుకు కూడా అంటే ఈ యొక్క సమస్య వల్ల సంపాదించే డబ్బు ఒక నలుగురికి ఇచ్చేయడము, నలుగురికి ఇవ్వడము, అక్కచెల్లెల సమస్యలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళంతా సున్నిత స్వభావాలు అంటే అది ఇచ్చింది వసూలు చేసుకోవడం కూడా రాదు.
ఉమ్. ఉమ్. ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఉమ్. ఉమ్. <clears throat> ఉమ్. ఉమ్. ఓకే.
సో ఈ షష్టగ్రహ కూటమి
అంటే ఇచ్చి వదిలేస్తారండి అలా?
అంటే వీళ్ళకి మనసులో ఉంటుంది కదా మేడం, ఎందుకంటే కష్టపడి సంపాదించింది అది మళ్ళీ రిటర్న్ రావాలంటుంది, కానీ అడగలేరు
అవును. ఆ! ఓకే. మొహమాటం ఎక్కువ. హ్మ్.
అడగలేరు.
హ్మ్.
రెండోది లోపల బాధ ఉంటుంది, ఆవేశం ఉంటుంది, కానీ అది అవతల వాళ్ళని బాధ పట్టకూడదు అనే సున్నితత్వం వీళ్ళలో మీకు చాలా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంతో సహనం కోల్పోతే తప్ప బ్లాస్ట్ గారు వీళ్ళు.
ఓకే. అక్కడే మోసపోతారు. హ్మ్. హ్మ్.
అదే మీరు కర్కాటక రాశి వాళ్ళని తీసుకోండి, ఒకటికి రెండు సార్లు చూస్తారు, మూడోసారి బెల్ట్ తీస్తారు, అనేస్తారు మొహం మీద, అర్థమైందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళు కూడా అనేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ స్వభావం మీకు సింహరాశిలో మీకు కనపడదు.
సింహరాశిలో కన్నా. రైట్.
కాబట్టి వీళ్ళు చాలా సందర్భాల్లో కుటుంబంలో ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ బ్యాలెన్స్ కోల్పోవడం వల్ల, అర్హత లేని వాళ్ళకు ఆర్థికంగా వీళ్ళు సహాయం చేయడం వల్ల, కుటుంబ స్థానంలో ముఖ్యంగా జీవిత భాగస్వాములతో వచ్చేటువంటి సమస్యలు కూడా ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మటుకు భాగస్వామికి చెప్పకుండా చేస్తారు, తీరా తర్వాత తెలుస్తుంది.
హ్మ్.
లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పి చేస్తాడు, చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు, వాడు మళ్ళీ ఇస్తానని.
హ్మ్. హ్మ్.
ఈ లక్షణాలనే ఈ సింహరాశి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ షష్టగ్రహ కూటమి టైంలో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ స్వభావం మీరు ఒకవేళ ఎదుటి వ్యక్తిని సున్నితంగా అర్థం చేసుకున్నప్పుడు అవతల వాడు కూడా నిజంగా అంత సున్నితమైనటువంటి స్థాయి, అటువంటి సమస్యలో ఉన్నాడా అన్నది నువ్వు ఊహించుకున్నట్లు ఉందా, అక్కడ సందర్భం అలా ఉందా?
హ్మ్.
ఎప్పుడు అంతే కదా మేడం, మనం ఊహ ఒకటి ఉంటుంది, సందర్భం ఒకటి ఉంటుంది. వీళ్ళు సందర్భానికి కనెక్ట్ అవ్వరు, వీళ్ళు భావోద్వేగాలకు కనెక్ట్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే ఆ ఎమోషన్ వీళ్ళలో బర్న్ చేయడంలో అవతల వాడు నాటకీయంగా ఉంటే, ఇప్పుడు మోసపోయాడంటే రెండు రకాలు ఉండొచ్చు. ఒకటి, అవతల వాడు డబ్బులు ఎగ్గొట్టడంలో వాడికి పరిస్థితులు బాగలేకపోయి ఉండొచ్చు. రెండోది, అవతల వాడు వీళ్ళ ఎమోషనల్ నేచర్ తెలుసుకొని వీళ్ళని డ్రామటైజ్గా వీళ్ళ ముందు వచ్చి బాధపడి ఏడ్చి కాళ్ళు పట్టుకుంటే వీళ్ళు కరిగిపోతారు. సో అలాంటప్పుడు ఏం చేస్తారు, సర్వం తీసిస్తారు. నేనైతే అసలు మొత్తం ఇంటి పేపర్లు, బ్యాంక్ బ్యాలెన్స్, భార్య బంగారం ఇచ్చేసి కూడా రోడ్డు మీదకి వచ్చేసినటువంటి simha rasi వాళ్ళని చూశారు.
అయ్యో.
వాళ్ళన్నీ అయిపోయిన తర్వాత వస్తారు, సార్ ఇట్లా జరిగింది అట్లా జరిగిందని చెప్తారు.
అన్నీ వచ్చా అన్నీ అయిపోయాక వస్తే ప్రయోజనం.
అయిపో అన్నీ అయిపోయాక వస్తారు. కనీసం ముందు జాగ్రత్తగా ముందు కూడా రారు. నిజంగా చెప్తున్నాను, ఒక కోటీశ్వరుడు సైకిల్ టైర్ సైకిల్ టైర్ పంచర్లు చేసుకుంటారు చూడండి, ఆ షాప్ పెట్టుకున్నాడు
కోటీశ్వరుడు.
కోటీశ్వరుడు బంగారం బిజినెస్ చేసి చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మూడు నాలుగు షాప్స్ పెట్టుకున్నాడు. కేవలం స్నేహితులే, స్నేహితుల వల్ల మోసపోయి వాళ్ళకి షూరిటీలు ఇచ్చి జరిగిపోయి.
మోసపోయాడు.
అంటే వీళ్ళల్లో ఏముంటుంది తెలుసా మేడం, ఈ ప్రాసెస్లో మీరు ఇంకొక యాంగిల్ కూడా వీళ్ళకి తెలుసుకోవాలి simha rasi వాళ్ళు. ఇప్పుడు సినిమాలో హీరో ఎట్లుంటాడు మేడం, వాడు ఇల్లు ఇప్పుడు ఆపద్ బాంధవులో చిరంజీవి క్యారెక్టర్ ఏంటి, గోవులన్నీ అమ్మేసి ఆయన ఒక ఒక బుక్ పబ్లిష్ చేయిస్తాడు. ఒక బుక్ రాస్తే ఆ బుక్ పబ్లిష్ చేయించడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే హీరోయిన్ ఫాదర్ దగ్గర ఈ గోవులన్నీ అమ్మేస్తాడు. అక్కడ ఏం చూస్తున్నాడు ఈ simha rasi వాడు, అరే నేను గనక ఈ టైంలో వాడికి హెల్ప్ చేస్తే అది జీవితాంతం నాకు ఒక ఒక కంటెంట్మెంట్, ఒక ఆత్మసంతృప్తి ఉంటుంది. నేను ఈ పని చేశాను, నేను ఈ సహాయం చేశాను, వాడిని నిలబెట్టాను.
యాక్చువల్‌గా అది మంచి నేచరే గాని తనకు మాలిన ధర్మం అంటారు కదా! హ్మ్.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
పది మందిలో ఎనిమిది మందికి ఈ అనుభవం ఉంటుంది మేడం.
ఓకే.
అయితే ఇందులో simha rasi వాళ్ళకి ఇంకొక విషయం కూడా చెప్పాలి.
<clears throat> హ్మ్.
simha rasi మగవాళ్ళకి ఆడవాళ్లతోని జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్ మెయిన్, వీళ్ళ యాటిట్యూడ్, వీళ్ళ కమ్యూనికేషన్ స్టైల్ చాలా మంది అంటే పది మందిలో ఏడుగురు అమ్మాయిలకు నచ్చుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి simha rasi లో పుట్టిన వాళ్ళకి పది మంది అబ్బాయిలు స్నేహితులు ఉంటే స్కూల్ నుంచి స్కూల్ నుంచి కాలేజ్ నుంచి ఈవెన్ మీరు యంగ్ ఏజ్లో కూడా పది మంది అబ్బాయిల స్నేహితులు ఉంటే ఒక ముప్పై మంది అమ్మాయిల స్నేహితులు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆన్ the average చెప్తున్నా, అంటే పర్సంటేజ్ ఆఫ్ గర్ల్స్ are
అంటే మోసపోవడానికి రెడీగా ఉంటాడు కాబట్టి అమ్మాయిలే ఎక్కువ.
ఆహా అమ్మాయిలకు ఎప్పుడు స్నేహ స్నేహితుడిలాగా ముందుండేవాడు కావాలి, సహాయం చేసేవాడు కావాలి, రెండోది డబ్బులు తీసుకున్నా రిటర్న్ వసూలు చేసుకోలేని వాడు కావాలి ఈ బ్యాచ్.
ఆ! అవును. హ్మ్. ఆ!
సో కాబట్టి
మొత్తానికి <chuckles> మొత్తానికి అమ్మాయిల్ని చెడ్డవాళ్ళని చేస్తున్నారు.
అమ్మాయిలు కాదు, నేను అన్నీ చెప్పాను పది మందిలో ఐదుగురు అని నేను అన్నాను, అందరిని అనలేదు అనలేదు.
హ్మ్. హ్మ్. ఆ! రైట్. రైట్. అంటే అమ్మాయిలు అలాంటి వాళ్ళని కోరుకుంటారు ఆబ్వియస్‌గా.
అమ్మాయిలైతే ఇష్టపడేలాగా వీళ్ళ తత్వం ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు మాట్లాడే స్టైల్, ఈవెన్ కర్కాటక రాశి వాళ్ళు కూడా, మేషరాశి వాళ్ళు, మీరు జీవన్ వీళ్ళు మీరు ధనురాశి వాళ్ళు కూడా చూడండి, వాళ్ళ కమ్యూనికేషన్ స్టైల్, మాట్లాడే విధానం, వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకునే విధానం అవతల వాళ్ళు ముఖ్యంగా అమ్మాయిలు చాలా ఇంప్రెస్ అయ్యేలాగా ఉంటుంది, అలా ఉంటారు అంతే.
తత్వం ఉంటుంది. హ్మ్. అలా పడుంటారు అంతే. ఓకే.
సో అలాంటప్పుడు simha rasi వాళ్ళు ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి వచ్చింది, మన జీవితంలో తెలియనిది ఏదో జరిగిపోతుంది, నష్టం వస్తుంది అన్నది మీ దగ్గర నష్టం వచ్చేటట్టుంటే ఇదే ఆలోచించుకోండి ఫస్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీరు కుటుంబ సమస్యలు వస్తున్నాయి అంటే ఇదే ఆలోచించుకోండి. మూలం ఏంటి అంటే ధనం, మూలం ఏంటి అంటే డబ్బు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల అదే రూల్ చేస్తుంది మిమ్మల్ని, మీరు కూడా దాని చుట్టూ తిరుగుతున్నారు.
హ్మ్. ధనం మూలమిదం జగత్.
కానీ దా దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా మీ పర్సనాలిటీ ఉందా, మీ పర్సనాలిటీలో లూప్ లైన్స్ ఏంటి, సో వాటి మీద మీరు కనుక దృష్టి పెడితే మీకు డెఫినెట్లీ ఈ లాస్ ప్రివెంట్ అవుతుంది.
హ్మ్. రైట్.
మీకు నష్టం అన్నది మీరు నివారించవచ్చు.
ఓకే.
రెండో విషయం ఏంటి, రిలేషన్స్ చెడిపోవు. రిలేషన్స్ చెడిపోతే కూడా కూర్చొని ఏడుస్తారు చిన్నపిల్లలాగా.
హ్మ్.
చూడండి, simha rasi వాళ్ళు అక్క అక్క వదిలేసింది, మా సిస్టర్ మాట్లాడట్లేదు, మా ఫ్రెండ్ మాట్లాడట్లేదు అని ఓ తెగదలుచుకొని బాధపడిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక పక్కన ఎంత సంపాదన ఉన్నా కానీ ఈ భావోద్వేగాలు కావాలి వాళ్ళకి. ముఖ్యంగా చిన్ననాటి స్నేహితులు అంటే వీళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది మేడం. ఎందుకంటే చాలా డీప్ రిలేషన్స్ మనకి చిన్నప్పుడు ఫ్రెండ్స్ స్నేహితులతో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో కాబట్టి మీ ఎమోషన్కి అక్కడ రేషనల్ ఫ్యాక్ట్స్కి మీరు ఎప్పుడు కూడా మీ యొక్క తెలివితేటల్ని వాడి అక్కడ మనం ఎంతవరకు ఎమోషనల్ అవ్వాలి, ఎంతవరకు ఎమోషనల్ కాకూడదు అని కనుక మీరు తెలుసుకోకపోతే షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఎన్ని కూటములు వచ్చినా ధన నష్టం తప్పదు.
హ్మ్.
అనవసరమైన ధన నష్టం మీరు తెచ్చుకోవాల్సి వస్తుంది.
రైట్. సో ఎలాంటి మార్చుకోవాలో ఎలాగో చెప్పారు కాబట్టి లక్షణాలు, వీళ్ళకి ఏ ఫీల్డ్ సూట్ అవుతుందో అది చెప్పండి.
Any profession they want to be the front officer, the front manager.
okay. హ్మ్. హ్మ్.
ముందు ఉండి వెనక వంద మంది నడిపించాలి అనేటువంటి ఏ ఫీల్డ్ అయినా వీళ్ళకి they are very good managers, they are very good at managing people, they are very good at communicating, they are very good at addressing knowledge.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వీళ్ళకి నేనైతే ఒక వందలో ముప్పై మందికి అయితే ఫిలిం ఇండస్ట్రీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నేనైతే డెఫినెట్లీ డెఫినెట్లీ చెప్తాను.
చాలా బాగుంటది.
ఎందుకంటే వీళ్ళు చాలా క్రియేటివ్ ఉంటారు.
హ్మ్.
మగవాళ్ళు అయితే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ simha rasi వాళ్ళు మీ భర్తలు అయితే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు మీరు మీరు ఎంత మంచి రొమాంటిక్ డ్రెస్ వేసుకున్నా, ఎంత అప్డేటెడ్ డ్రెస్ వేసుకున్నా కానీ వీళ్ళకి చీరల్లో ఉండే ఆడవాళ్ళు నచ్చుతారు వీళ్ళకి.
<laughs> చాలా బాగా చెప్పారు. ఆ, మన భారతదేశానికి సంప్రదాయానికి పెట్టింది పేరు చీరకట్టు కాబట్టి చీరలో ఉన్న వాళ్ళు నచ్చుతారు. ఆ విషయం పక్కన పెడితే ఏ విషయాలు ఏ లక్షణాలు మార్చుకోవాలి, దానివల్ల వచ్చే ఫలితాలు ఎంత గొప్పగా ఉంటాయి అనేది నాగనాథ్ గారు చాలా కరెక్ట్గా వివరించారు. మీరు ఏదైనా ఫాలో అవ్వాలి అనుకున్నా లేదా ఈ వీడియో అసలు మీకు ఎలా అనిపించింది, మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, ఈ విషయాలన్నీ మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాగనాథ్ గారిని మీరు ప్రత్యేకంగా కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.